Pulivendula Z P T C ఎన్నికల ప్రచారంలో వైసీపీ కవ్వింపు చర్యలకు దిగింది. ఫలితంగా పరస్పర దాడులకు దారితీసి పరిస్థితి ఉద్రిక్తంగా మారింది. కర్నూలు రేంజ్ డీఐజీ కోయ ప్రవీణ్ పులివెందులకు చేరుకుని ప్రచారానికి నిబంధనలు విధించారు. ఓటమి భయంతో వైసీపీ అరాచకాలు సృష్టిస్తోందని టీడీపీ ఆరోపించగా, అధికారం అడ్డుపెట్టుకుని కూటమి నేతలు దాడులు చేస్తున్నారని ప్రతిపక్ష నాయకులు విమర్శించారు.
కడప జిల్లా పులివెందుల ZPTC ఉప ఎన్నిక పోలింగ్ వేళ రాజకీయ వాతావరణం వేడెక్కింది. ప్రచారంలో వైసీపీ, టీడీపీ వర్గాల మధ్య వాగ్వాదాలు, దాడులతో ఉద్రిక్తతలు చెలరేగుతున్నాయి. జగన్ సొంత నియోజకవర్గం కావడంతో రెండు పార్టీలు ఎన్నికను ప్రతిష్టాత్మకంగా తీసుకున్నాయి. అభ్యర్థుల్ని గెలిపించుకునేందుకు తీవ్రంగా శ్రమిస్తున్నాయి. రెండు పార్టీలకు చెందిన జిల్లా అగ్రనేతలంతా ప్రచారంలో దిగుతున్నారు. బుధవారం ముందస్తు ప్రణాళిక ప్రకారం టీడీపీ నల్లగొండువారిపల్లెలో, వైసీపీ కనంపల్లె, ఈ కొత్తపల్లెలో ప్రచారం నిర్వహించుకోవాలి. అయితే వైసీపీ నేతలు నల్లగొండువారిపల్లెకు చేరుకుని టీడీపీ ప్రచారానికి సహకరించొద్దని ఓటర్లపై ఒత్తిడి తెచ్చే ప్రయత్నం చేశారు. టీడీపీ నేతలు వారిని నిలదీశారు. రెండు పార్టీల నేతలు, కార్యకర్తలు ఘర్షణకు దిగారు. వాహనాల్ని ధ్వంసం చేసుకున్నారు. వైసీపీ నాయకుడు రామలింగారెడ్డి కులం పేరుతో దూషించారని టీడీపీ నాయకుడు ధనుంజయ పోలీసులకు ఫిర్యాదు చేశారు. ఇరు వర్గాల ఫిర్యాదు మేరకు రెండు పార్టీల నేతలపై పోలీసులు కేసు నమోదు చేశారు. నల్లగొండ్లవారిపల్లెలో పరిస్థితి ఉద్రిక్తంగా మారడంతో కర్నూలు రేంజ్ డీఐజీ కోయ ప్రవీణ్ ప్రత్యేక దళాల్ని రప్పించారు. పులివెందుల మార్గంలో చెక్పోస్టులు ఏర్పాటు చేశారు. ప్రచారానికి పోలీసు అనుమతి తీసుకుని వెళ్లాలని, ఒకరు వెళ్లిన గ్రామానికే మరొక పార్టీ నాయకులు వెళ్లొద్దని, నిబంధనలు ఉల్లంఘిస్తే కఠిన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు.
ఈ ప్రాంతం చాలా సమస్యాత్మకమైన ప్రాంతం. పలానా గ్రామంలో టీడీపీ వారు ప్రచారం చేసుకుంటే ఆ గ్రామంలోకి వైసీపీ వారిని వెళ్ళొద్దని మనం చెప్పడం జరిగింది. అదేవిధంగా వైసీపీ వారు ప్రచారం చేసుకునే గ్రామాల్లోకి టీడీపీ వారిని వెళ్ళొద్దని జరగడం జరిగింది. రామలింగారెడ్డి అనే అతను ఈయన కనుపల్లిలో చేసే ఆయన ప్రచారం చేసుకోవాల్సిన నల్గొండపల్లిలోకి రావడం, ఈ నాగేందర్ రెడ్డికి ఇంటికి వెళ్ళటం, మాత్రం ఏం జరిగింది అనేది ఇంకా మనకు పూర్తి వివరాలు తెలియలేదు. టీడీపీ వాళ్ళ యొక్క అభియోగం ఏంటంటే నాగేందర్ రెడ్డిని వచ్చి రామలింగారెడ్డి బెదిరిస్తే ఆ విషయం తెలుసుకుని వీళ్ళు వేరే వాళ్ళ కార్యకర్తలు వెళ్ళి అక్కడ జరిగిన గలాటా, చిన్న గలాటా జరిగిందని వాళ్ళు చెప్తున్నారు. ఇక్కడ ఉన్న గత చరిత్ర దృష్ట్యా లేకపోతే గతంలో ఉన్న ఈ ఫ్యాక్షన్ నేపథ్యం దృష్ట్యా కూడా అన్ని రాజకీయ పార్టీలు నిర్ణీత ప్రదేశాల్లో మాత్రమే వాళ్ళ యొక్క ఈ ఎలక్షన్ క్యాంపెయినింగ్ చేసుకోవాలి. నిర్ణీత ప్రాంతాన్ని దాచిస్తే మాత్రం వాళ్ళకి మేము చాలా కఠినంగా వ్యవహరిస్తాం. ఇలాంటివి ఏమాత్రం మేము ఉపేక్షించం.
తమ పార్టీ నాయకులపై టీడీపీ వారు దాడి చేశారంటూ Y C P M P Avinash Reddy, M L C Ramasubba Reddy, Satish Kumar Reddy Pulivendula police స్టేషన్కు వెళ్లారు. పులివెందులను ఏం చెయ్యాలనుకుంటున్నారు? కాపాడాల్సిన బాధ్యత మీకు లేదా అంటూ డీఎస్పీ మురళీ నాయక్ ని అవినాష్ రెడ్డి ప్రశ్నించారు. గతం కంటే మిన్నగా పులివెందులలో శాంతి భద్రతలు కాపాడుతున్నామని డీఎస్పీ సమాధానమిచ్చారు.
ఊరు నాశనం అవుతుంది, బాగుంది ఊరిది, బంగారం లాంటి ఊరు మా ఊరు, నాశనం చేసేస్తాంటారు మీరందరూ.
సార్, నూటి నూరు రూపాయలు అయితే న్యాయమైతే చేస్తాం. పులివెందులను గతంలో ఏ రకంగా ఉందో అంతకన్నా రెట్టింపు స్థాయిలోనే శాంతి భద్రతలు కానీ దాన్నంతా
ఏం మాట్లాడుతున్నారు సార్? కాదు కాదు, ఏ కాదు కాదు, what are you trying to tell?
మాట్లా మాట్లాడండి.
No no this not the visit. You are here to save the voiceless.
మీరు
No no but but what you are telling is గతము గితము ఏ రాజకీయం మాట్లాడుతున్నారా మీరు?
you are misunderstanding my words. No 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 మీరు వినండి, వినండి.
ఏ మీ డ్యూటీ ఇది.
నా డ్యూటీ నేను చెప్తున్నాను, దాన్నంతా అన్ని కాపాడుతున్నామండి.
ఇక్కడ ప్రాణాలు మానాలు ఆస్తులు కాపాడుతున్న బాధ్యత మీది.
దాంట్లో మీరు మాట్లాడద్దు.
దాన్ని పక్కన పెట్టి రాజకీయ స్పీచ్ ఇస్తారా మీరు?
దాంతో నేను ఇస్తా ఇస్తాననేది ఇదని మీరు ఊహించుకుంటే తప్పదండి.
మీరు వినండి అన్న, వినండి.
ఏది ఎట్లా నిన్న మన గురించి ఏదో మాట్లాడుతున్నారు మీరు?
మీరు మాట్లాడేది మాట్లాడుతున్నారండి. మీరు మీరు ఏదో మీరు ఏదో మాట్లాడుతున్నారు. ఇక్కడ ఇక్కడే మీరు ఏం మాట్లాడుతున్నారు నాకు అర్థం కావడం లే.
ఏం ఏం మాట్లాడుతున్నా నేను?
సార్ సార్ ఉండండి
మీరు ఎందుకు మాట్లాడుతున్నారు?
కాదు కాదు కాదు, ఏం రాజకీయం ఏమన్నా ఇది?
సార్.
వైసీపీ నేతల వల్లే ఘర్షణ జరిగిందని మాజీ M L C B Tech Ravi, M L A Adinarayana Reddy ధ్వజమెత్తారు. ఓటమి భయంతో అరాచకాలు సృష్టిస్తున్నారని మండిపడ్డారు.
ఓ అని ఇంకా వాళ్ళ పత్రికల్లో ఏదో దాడి చేసినారు, అది చేసినారు, ఇది అసలు మీరు వితౌట్ పర్మిషన్ ఇంత సున్నితంగా ఎలక్షన్ జరుగుతా ఉంటే వాళ్ళ పార్టీ వాళ్ళు ఏదైతే పర్మిషన్ అడిగినారో అక్కడ సజావుగా అవినాష్ రెడ్డి గారు ప్రచారం చేసుకోపోయినారో, అవతల మోటార్ వీళ్ళు సడన్ గా పోయి ఇదంతా లేని పోని ఇదంతా సమస్యకు కారణం అంతా కూడా వాళ్ళే చేయడం జరిగింది. విపరీతమైన చేరికలు ఇవన్నీ చూసి తట్టుకోలేక ఎక్కడ ఓడిపోతామేమో అని ఒక ఒక నెపం పోలీసుల మీద మా మీద వేస్తూ ఈ రకంగా దిగజారడం అనేది ఇది పద్ధతి కాదు.
ఇతన్ని కట్టెతో కొట్టారు, తల పగలు కొట్టారు, రక్తగాయం, ఇతనికి చేయంత పగలు కొట్టారు. ఇటువంటి పరిస్థితులు ఎట్లుందంటే చెప్పేది ఒకటి చేసేది ఒకటి. ఎక్కడైనా పోలీస్ పరంగా ఒక చిన్న ఇన్సిడెంట్ పోలీసులు అన్వాంటెడ్ గా ఎక్కడైనా ఇన్సిడెంట్ జరిగింది, పోలీసులు అడ్డ పెట్టుకొని చేయాల్సిన అవసరం ఏ రోజు లేదు.